వాయువేగంతో కాశీ చేరుకున్న హనుమంతుడికి అక్కడ ఒక ఊహించని పరీక్ష ఎదురైంది. సాక్షాత్తు ఆ కైలాసవాసుడు, ఆ పరమేశ్వరుడు గాఢమైన నిష్ఠలో ధ్యానం చేస్తున్నాడు. లయకారుడి ధ్యానాన్ని భంగం చేయడం లోక విరుద్ధం. అలాగని ఒక్క క్షణం ఆలస్యం చేసినా ఇక్కడ తన ప్రభువు రాముడి కార్యం చెడిపోతుంది. హనుమంతుడి గుండెలో ఆవేదన మొదలైంది. ఓ మహాదేవా, నా రాముడు ఎదురుచూస్తున్నాడు స్వామి అని మనసులోనే ఆర్తిగా వేడుకున్నాడు. ఆ రామబంటు పిలుపు ఆ శివుడిని కదిలించింది. కళ్ళు తెరిచిన ఆ శంభుడు హనుమంతుడి భక్తిని చూసి చిరునవ్వు నవ్వాడు. వాయుపుత్ర, రాముడి కోసం వచ్చిన నీ భక్తి నన్ను కదిలించింది అని చెప్పి తన దివ్య శివశక్తితో ఒక లింగాన్ని ఆవిర్భవింపజేశాడు. అదే విశ్వలింగం. ఈ విశ్వలింగాన్ని రాముడి చేత ప్రతిష్ఠింపజేయి. ఇది ఆయనకు అంటుకున్న బ్రహ్మహత్యా దోషాన్ని తొలగిస్తుంది. ముహూర్తం దాటిపోకముందే వెళ్ళిపో అని శివుడు హనుమంతుడిని ఆశీర్వదించాడు. ఆ విశ్వలింగాన్ని భుజాన వేసుకుని హనుమ మళ్లీ ఆకాశంలోకి ఒక ప్రచండమైన అగ్నిగోళంలా దూసుకెళ్లాడు. కాని ఇక్కడ రామేశ్వరంలో పరిస్థితి అప్పటికే చేయి దాటిపోతోంది. పశ్చిమ దిక్కున సూర్యుడు అస్తమిస్తున్నాడు. అంటే కాలం ముగిసిపోతోంది. ముహూర్తానికి కేవలం ఒక గడియ సమయం మాత్రమే మిగిలి ఉంది. అక్కడున్న మహర్షులు, మునులు ఆందోళనతో గడగడలాడిపోతున్నారు. రామ, అనర్థం జరిగిపోతోంది. ఇంకొక క్షణంలో ముహూర్తం దాటిపోతుంది. హనుమంతుడు ఇంకా రాలేదు. ఈ ఒక్క గడియ దాటితే నీకు అంటుకున్న ఆ బ్రహ్మహత్యా దోషం యుగయుగాలకు పోదు అని హెచ్చరించారు. అప్పుడు పరిస్థితిని గమనించిన రాముడు ఇక ఆలస్యం చేయటం తగదని భావించి పక్కనే ఉన్న సీతమ్మ కళ్లలోకి చూసి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. రాముడి ఆజ్ఞతో సీతమ్మ చేసిన ఆ పని ఏంటి తెలుసుకోవాలంటే part-4 miss అవ్వకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్స్లో జై శ్రీరామ్ అని.